తెలుసు నేను జస్ట్ త్రీ డేస్ ముందే కాశీలో ఉన్నాను కాశీ ట్రిప్ చేసుకొని ఐ వాజ్ వండరింగ్ బికాజ్ నా హెల్త్ కొంచెం మంచిగా ఉండు ఎలా బట్ ఐ సెడ్ ఎట్టి పరిస్థితులు నేను వస్తాను ఈ ఫంక్షన్ నేను మిస్ అవను సో థ్యాంక్ యూ రామచంద్ర గారు ఫర్ గివింగ్ మీ దిస్ అపార్చునిటీ టు గివ్ టు బీ ఆన్ ద సేమ్ స్టేజ్ విత్ బ్రహ్మానందం గారు ఇట్ సెల్ఫ్ నాకు కొంచెం షివరింగ్ ఉంది బికాస్ హీ ఎవ్రీవన్ నోస్ హీస్ ద అంటే ఈ ఈరోజు లో చెప్పాలంటే ఓజీ ఆఫ్ ఓజీ ఆఫ్ ఆల్ ఆఫర్స్ అండ్ థ్యాంక్ యూ సర్ ఫర్ లెటింగ్ మీ షేర్ ద స్టేజ్ విత్ యూ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ సారీ సార్ ఐ కాంట్ హెల్ప్ ఇట్ ఐఎమ్ జస్ట్ సో హ్యాపీ టు సీ యూ యూ హ్యావ్ నో ఐడియా అంటే అంటారు కదా హిందీలో సోనే పే సోనేపేసుహాగా ఆల్రెడీ ఇంత మంచి ఫంక్షన్ అని దానిపైన ఆయన్ని కలవటం కమింగ్ టు ద పాయింట్ ఆఫ్ టీచర్స్ నిజంగా దిస్ ఫంక్షన్ ఈజ్ నీడెడ్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ నాట్ జస్ట్ ఆడవాళ్ళు కూడా మగవాళ్ళు కూడా బికాస్ వాట్ ఐ హ్యావ్ నోన్ అబౌట్ సావిత్రిబాయి ఫుల్ బికాస్ నేను పూణేలో పుట్టి పెరిగాను కాబట్టి నాకు ఆవిడ గురించి తెలుసు అండ్ ఐ థింక్ వీ బిలాంగ్ టు అ లిటిల్ ఎల్డర్ జనరేషన్ వేర్ నాలెడ్జ్ వాజ్ గివెన్ ఇంపార్టెన్స్ టుడేస్ జనరేషన్ స్పెషలీ గర్ల్స్ నీడ్ టు నో హౌ మెనీ విమెన్ బిఫోర్ దెమ్ హ్యావ్ ఫాట్ ఫర్ దెమ్ Today for me to stand on this stage, 100% credit goes to Savitribai Phule because if she wouldn't have fought for me personally in 1800s, in that time, in that situation, being from a backward class, I don't know if I would have had the chance to stand on this stage today, to learn English, to be able to communicate with you all in this language. టీచర్స్ ఆర్ యాజ్ ఇంపార్టెంట్ యాజ్ మదర్స్ ఇస్ వాట్ ఐ ఆల్వేస్ బిలీవ్ బికాస్ ఫస్ట్ స్టాండర్డ్ తర్వాత పిల్లలు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ స్కూల్ వెళ్ళిపోతారు ఈవినింగ్ ఫోర్ వరకు ఇంటికి రారు సో మెజారిటీ ఆఫ్ ద డే మండే టు ఫ్రైడే వాళ్ళు టీచర్స్తో ఉంటారు సో నేను కూడా నా అకిరా కానీ ఆర్ద టీచర్స్కి అదే చెప్తున్నాను నాకన్నా ముఖ్యం మీరు ఉన్నారు బికాస్ పిల్లలు మీతో ఉంటారు మీ దగ్గర నుంచి నేర్చుకుంటారు సాటర్డే సండే హాలిడేస్ వాళ్ళ పేరెంట్స్తో ఉంటారు బట్ ద మెజారిటీ ఆఫ్ ద ఒక ఆల్ ద పేరెంట్స్ ఇప్పుడు నర్సరీ నుంచి వి జస్ట్ గివ్ యూ లైక్ ఒక ముద్ద ఇస్తారు మీకు ఒక మడ్ ముద్ద అండ్ ఇట్ ఈస్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద టీచర్స్ టు షేప్ దట్ చైల్డ్ ఇంటూ అ రెస్పాన్సిబుల్ ఎడ్యుకేటెడ్ అండ్ అ సెన్సిబుల్ హ్యూమన్ బీయింగ్ బికాస్ ద టైమ్ స్పెండ్ విత్ యూ ఆల్ ఇస్ మోర్ దెన్ వాట్ దే స్పెండ్ విత్ ద పేరెంట్స్ నవ్ డేస్ అండ్ అన్నిటికన్నా పెద్ద విలన్ మన సొసైటీలో మన జీవితంలో అజ్ఞానం సో నాలెడ్జ్ ఈజ్ ఇంపార్టెంట్ అండ్ హౌ ద టీచర్స్ గివ్ ద నాలెడ్జ్ బికాజ్ నాకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో తెలుసు కొన్ని టీచర్స్ వల్ల నాకు కొన్ని సబ్జెక్ట్స్ అస్సలు నా ఇష్టం ఉండేది కాదు జస్ట్ బికాస్ ఆఫ్ ద టీచర్ అండ్ కొన్ని సబ్జెక్ట్స్ ఇష్టం ఉండేది బికాస్ ఆఫ్ ద టీచర్ సో దాట్ ఈస్ ద ఇంపార్టెన్స్ అ టీచర్ హ్యాస్ ఇన్ అ చైల్డ్స్ లైఫ్ ఆల్ ఆఫ్ యూ హియర్ ద టీచర్స్ హు ఆర్ ప్రెజెంట్ యూర్ స్పెషల్లీ ద ఫీమేల్ టీచర్స్ బికాస్ తల్లి తర్వాత మీరే ఆ లెవెల్ ఇంపార్టెన్స్ ఉంది మీకు సో ఇక్కడ ఉన్న టీచర్స్ ఫీమేల్ టీచర్స్ అండ్ హూ ఆ గుణ బీ వాచింగ్ మీ ఆన్ ద కెమెరా ఇట్ ఈస్ మై సిన్సియర్ రిక్వెస్ట్ బికాస్ ద ఫ్యూచర్ ఆఫ్ ద కంట్రీ లైజ్ ఇన్ యూర్ హ్యాండ్స్ లిట్రలీ అంటే ఇట్ ఈస్ నాట్ అట్లా చెప్పడం గురించి కాదు బాజ్ యూ గైజ్ అదన్ హూ మోల్డ్ ద ఫ్యూచర్ జనరేషన్స్ చిన్నపిల్లలు మీ దగ్గర వచ్చి మీ దగ్గర నుంచి నేర్చుకొని ముందుకెళ్ళి ఏదో ఇంజనీర్స్ అవుతారు పెద్ద లీడర్స్ అవుతారు డాక్టర్స్ అవుతారు సో మీ చేతిలో చాలా పెద్ద బాధ్యత ఉంది అండ్ కమింగ్ బ్యాక్ టు సావిత్రిబాయి ఫులే ఆవిడ చేసింది నిజంగా తెలుసుకోవాలి చాలా ఇంకా అట్లీస్ట్ మహారాష్ట్రలో ఆవిడ గురించి కొంచెం తెలుసు బట్ రెస్ట్ ఆఫ్ ద స్టేట్స్ షుడ్ నో హూ షీ వాజ్ హౌ షీ ఫట్ ఎన్ ఎంటైర్ సిస్టమ్ ఇట్ వాజ్ నాట్ జస్ట్ ద బ్రిటిషర్స్ బట్ ఎన్ ఎంటైర్ కాస్ట్ సిస్టమ్ ఆవిడ ఫైట్ చేసి ఫస్ట్ సొంతగా ఫస్ట్ ముందు టీచర్ అయిపోయి అండ్ ద ఫస్ట్ ఫీమేల్ స్కూల్ ఆడవాళ్ళ కోసం చదువు కోసం ఆవిడ స్కూల్ పెట్టారు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ విద్య కెమెరాజీ చెప్పడం చాలా ఈజీ బట్ ఊహించుకోండి ఒక్కసారి తల్ ఊహించుకోండి మీరు ఎయిటీన్ హండ్రెడ్స్ ఎలా ఉంటుంది అంటే వాట్ లెవెల్ ఆఫ్ పర్సనాలిటీ షీ మస్ట్ హెవ్ బీన్ అండ్ అగైన్ థ్యాంక్ యూ సార్ ఫర్ గివింగ్ మీ దిస్ అపార్చునిటీ టు బియర్ ఆన్ ద స్టేజ్ టు ఆనర్ సావిత్రి బాయ్ ఫులే బై టాకింగ్ అబౌట్ హర్ అండ్ థ్యాంక్ యూ టు ద మీడియా ఫార్ కవరింగ్ దిస్ ఈవెంట్ అండ్ ఎంతమందికి తెలిస్తే అంతే తక్కువ దాట్ ఇస్ వాట్ ఐ ఫీల్ అబౌట్ హర్ టూ థింగ్స్ అందరికీ తెలుసు నేను చాలా దూరం ఉంటానంటే ఒకటంటే పాలిటిక్స్ అందరికీ తెలుసు బాయ్ అండ్ అవార్డ్ ఫంక్షన్స్ కానీ వెన్ రామ్ చంద్ర గారు అప్రోచ్డ్ మే ఆయన పొలిటికల్ పార్టీ ఉంది నాకు తెలిసింది బట్ వెన్ హీ టోల్డ్ మీ అబౌట్ ద ఒకేజన్ మనము సావిత్రిబాయి ఫులే గురించి ఆయన నాకు చెప్పారు ఇట్లా ఈరోజు బర్త్ డేట్ ఉంది అండ్ ఆవిడ పుట్టారు ఈరోజు అండ్ టీచర్స్ గురించి ఈ ప్రోగ్రామ్ ఉంది అంటే ఐ సెడ్ ఐమ్ హండ్రెడ్ పర్సెంట్ కమింగ్ ఆయనకి తెలుసు నేను జస్ట్ త్రీ డేస్ ముందే కాశీలో ఉన్నాను కాశీ ట్రిప్ చేసుకొని ఐ వాజ్ వండరింగ్ బికాజ్ నా హెల్త్ కొంచెం మంచిగా ఉండు ఎలా బట్ ఐ సెట్ ఎట్టి పరిస్థితులు నేను వస్తాను ఈ ఫంక్షన్ నేను మిస్ అవును సో థ్యాంక్ యూ రామచంద్ర గారు ఫర్ గివింగ్ మీ దిస్ అపార్చునిటీ టు గివ్ టు బీ ఆన్ ద సేమ్ స్టేజ్ విత్ బ్రహ్మానందం గారు ఇట్స్ సెల్ఫ్ ఇస్ నాకు కొంచెం షివరింగ్ ఉంది బికాస్ హీ ఎవ్రీవన్ నోస్ హీస్ ద అంటే ఈరోజు టర్మ్స్గా చెప్పాలంటే ఓజీ ఓజీ of all of us and uh, thank you sir for letting me share the stage with you original gangster sorry, sorry i can't help it i'm just so happy to see you you have no idea